గ్రామ ప్రజలకి, ప్రతి ఒక్క ఓటర్కి తెలియాలంట ఆ గ్రామానికి ఎంత అమౌంట్ వచ్చింది, ఎంత ఖర్చు పెట్టారు. ఓన్లీ వాళ్ళు గెలిచిన వాళ్ళే కాదు, ఓడిన వాళ్ళు కాదు, అందరూ తెలుసుకోవాలి. గ్రామాభివృద్ధికి వచ్చిన డబ్బులు కాబట్టి, అంత గ్రామం సంబంధించిన ప్రజలందరిది కాబట్టి ఒక్కరు అథారిటీ మాత్రమే ఉండి అందరూ చేపిస్తారు, అందరూ చేపిస్తారు. కానీ వాళ్ళకి తెలియాలా, ఇన్ఫర్మేషన్ తెలియాలా, ఎంత డబ్బులు వచ్చింది, ఎంత ఖర్చు పెట్టినారు, మా గ్రామంలో ఎంత వచ్చింది అనేది నేనైతే చెప్పదలుచుకున్నా, చెప్పాలనుకుంటున్నా. చూద్దాం ఏమవుతుందో. కంపల్సరీ అయితే ఇది మీ ముందుకైతే త్వరలో, అది త్వరలో ఇట్లా ఫైల్తో సహా నేను మీ దగ్గరకు వస్తాను అనమాట. So thank you. Next ఈ వీడియో అయితే కంపల్సరీగా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ లైక్ చేయడం వల్ల మీ ధర్మవరం సరౌండింగ్లో ఉన్న యూత్ అందరికీ ఎక్కడైతే ఏకీగ్రీవం అయింటారో వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా ఇదే పని చేయొచ్చు, వాళ్ళకి ఐడియా రాక చేయలేదన్నమాట. కంపల్సరీగా ఇది ఎలా చేయాలి ప్రాసెస్ అనేది నేను మీకు ఎవరైతే చేయాలనుకుంటారో వాళ్ళు నాకు ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ దాంట్లో కాంటాక్ట్ అవ్వండి. నేను ఫర్దర్ స్టెప్ ఎలా చేయాలో చేద్దాం, అందరం కలిసి యూనిటీగా దీన్ని బయటికి తీసుకొద్దాం ఎట్లా అనేది. సో ఇది ఒక మనకి ఎక్స్పీరియన్స్ అవుతుంది అనమాట. సో ఇది నెక్స్ట్ వీడియోలో మళ్ళీ వస్తుంది. Thank you, bye.